నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. నెల్లూరు జిల్లా జొన్నవాడలోని గంగా కామాక్షితాయి సమేత శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణం ఘనంగా జరిగింది. బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ కామాక్షితాయి కళ్యాణోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివార్ల ఉత్సవమూర్తులను సుందరంగా అలంకరించి కళ్యాణ వేదిక వద్దకు తీసుకొచ్చారు. గణపతి పూజ అనంతరం కంకణధారణ, కన్యాదానం నిర్వహించారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణలు, మంగళవాయిద్యాల నడుమ కళ్యాణం కనుల పండువగా జరిగింది. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్ల పరిణయోత్సవాన్ని తిలకించి పులకించారు.
నెల్లూరు జిల్లా జొన్నవాడలో శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా అమ్మవారు సింహవాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం యాగశాల వద్ద దీక్షా హోమం నిర్వహించారు. అనంతరం దేవస్థాన ప్రాకార మండపం వద్ద బలిహరణ పూజ చేశారు. కామాక్షితాయి అమ్మవారికి గ్రామోత్సవాన్ని నిర్వహించారు.
నెల్లూరు జిల్లా జొన్నవాడలో శ్రీ మల్లికార్జున సమేత కామాక్షితాయి ఆలయ బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్ల రథోత్సవం వైభవంగా జరిగింది. తొలుత శ్రీ గంగా కామాక్షి సమేత మల్లికార్జున స్వామివారిని అర్చకులు ప్రత్యేక ఆభరణాలు, పరిమళ పుష్పాలు, పట్టు వస్త్రాలతో అలంకరించారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మంగళవాయిద్యాల నడుమ స్వామి అమ్మవార్లను విశేషంగా అలంకరించి రథంపై కొలువు తీర్చారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు రథాన్ని లాగేందుకు పోటీపడ్డారు. మహిళా భక్తులు అడుగడుగునా దేవేర్లకు కొబ్బరికాయలు, కర్పూరహారతులు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. రథోత్సవం నేపథ్యంలో వీధులన్నీ భక్తులతో కిక్కిరిశాయి.
వేములవాడ రాజరాజేశ్వర స్వామివారికి మహాలింగార్చన, మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. మాస శివరాత్రి సందర్భంగా ఆలయ అర్చకులు ఉదయం వేళలో స్వామివారికి కళ్యాణ మండపంలో ప్రత్యేక పూజలు చేశారు. స్థానాచార్యులు అప్పాల భీమశంకర ఆధ్వర్యంలో స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం ఘనంగా చేశారు. స్వామివారి కళ్యాణ మండపంలో అర్చకులు మూడు వందల అరవై ఐదు లింగాలను పదిహేను ఆవరణల్లో చేర్చి ప్రాణప్రతిష్ఠ నిర్వహించి మహాలింగార్చన కార్యక్రమాన్ని వేదమంత్రాలతో నిర్వహించారు. అనంతరం పిండి దీపాలతో లింగాకారంలో పేర్చిన దీపాలను భక్తులు వెలిగించారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ. ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ. ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ. ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ. ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ. రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ. లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ. భూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ. ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ. ఐశ్వర్య శ్రియ చిన్మయ చిద్ఘన అచ్యుతానంత.
చీరాలలోని శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి ఆలయంలో మాస శివరాత్రి వృత్తికా నక్షత్రాన్ని పురస్కరించుకుని శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ షణ్ముఖేశ్వర స్వామి వారికి ఉదయం నుంచి వివిధ ద్రవ్యాలతో అభిషేకం చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శివలింగాన్ని ముత్యాల హారంతో ప్రత్యేకంగా అలంకరించారు. వృత్తికా నక్షత్రంలో శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి కళ్యాణం జరిపించారు. ఇరవై రెండు మంది దంపతులు కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ. ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ. ఇందు కళాధర ఇంద్రాది ప్రియ సుందర రూప సురేశ శివ. ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ. ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ.
సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి సన్నిధిలో స్వర్ణ పుష్పార్చన జరిగింది. గురువారాన్ని పురస్కరించుకుని ఆర్జిత సేవల్లో భాగంగా స్వర్ణ పుష్పార్చన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు స్వామివార్ల ఉత్సవమూర్తులను సర్వాంగ సుందరంగా అలంకరించి కళ్యాణ మండపంలోని వేదికపై అధిష్ఠించారు. బంగారు సంపెంగ పుష్పాలతో అష్టోత్తర శతనామార్చన నిర్వహించారు.
ముక్కంటి క్షేత్రంలోని శ్రీకాళహస్తీశ్వరుడి సన్నిధిలో గురుదక్షిణామూర్తికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. ప్రతి గురువారం దక్షిణామూర్తికి అభిషేక సేవ చేయడం ఆనవాయితీ. ఇందులో భాగంగా సుగంధ ద్రవ్యాలతో స్వామివారిని అభిషేకించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ ఆలయం శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ ప్రాకారంలోని నవగ్రహ మండపంలో శనైశ్వర స్వామికి ప్రత్యేక పూజలు జరిగాయి. శని జయంతి పురస్కరించుకుని ఆలయ అర్చకులు శనైశ్వర స్వామికి నువ్వుల నూనెతో అభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. కాజీపేటలోని శ్రీ శ్వేతార్కమూల గణపతి ఆలయంలో శనీశ్వర స్వామి జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా జ్యేష్ఠ సమేత శనీశ్వరునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులచే సామూహిక పాశుపత అభిషేకం, హోమం జరిపించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రులయ్యారు. హైదరాబాద్లోని హిమాయత్ నగర్లో ఈ నెల పన్నెండు నుంచి పదిహేడు వరకు శ్రీ వెంకటేశ్వర స్వామి పంతొమ్మిదవ వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నట్టు తితిదే ఉప కార్యనిర్వహణాధికారి దాతా త్రినాథ్ బాబు, ఎం రమేష్ బాబు తెలిపారు. హిమాయత్ నగర్లోని దేవస్థానం కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో తితిదే ప్రత్యేక అధికారి రమేష్ బాబు మాట్లాడుతూ పన్నెండున సాయంత్రం అంకురార్పణ, జూన్ పదమూడున ఉదయం శేషవాహనంపై స్వామివారిని సేవిస్తామన్నారు. బ్రహ్మోత్సవాల్లో పదిహేనున శాంతి కళ్యాణం, గరుడ వాహన సేవ, పదహారున రథోత్సవం, పదిహేడున పుష్పయాగం, రాత్రి ధ్వజావరోహణంతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయన్నారు. ఈ సందర్భంగా బ్రహ్మోత్సవాలకు సంబంధించిన గోడపత్రికను ఆవిష్కరించారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.